నమస్తే, welcome to Andhra Prabha. నేను తేజస్వి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు చిద్గురు గీత వ్యవస్థాపకులు bhargavasarma గురువు గారు. గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అండి.
గురూజీ, ఇప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ లో మీరు ఇందాక మొదట్లో చెప్పినప్పుడు మనం కొన్ని అనుకుంటున్నప్పుడు అవి జరగనివి కూడా ఉంటాయి, ఆపోజిట్ లో జరిగేవి.
ఇప్పుడు మన ఆలోచన ఉంది, ఈ ఆలోచనకి తగినంత ఫోర్స్ లేదు. ఫోర్స్ లేనప్పుడు ఏమవుతుంది? ఆలోచన భూమిలోకి వెళ్ళిపోతుంది, సృష్టితో అనుసంధానం అవ్వదు.
ఓకే.
అందుకే మీరు పూజలు చేసేటప్పుడు సంకల్పం చేస్తాం కదా.
అవును.
సో సంకల్పం అంటే థాట్ జనరేషనే కదా, థాట్ భూమిలో కలవకూడదు కదా, అందుకే పీట వేసేది.
అవును. ఓకే.
పీటలు
తప్పకుండా పూజ చేసేటప్పుడు కింద ఏదో ఒకటి వేసి దానిపైనే కూర్చోవాలి అంటారు.
వేసేది ఎందుకంటే సంకల్పం చేసేటటువంటి అంశాలు ఏ సాధనలో ఉన్నా సరే ఉత్తి భూమి మీద కూర్చోమనరు మనోళ్ళు.
ఓకే. అలాగే మనం మెడిటేషన్ చేసేటప్పుడు కూడా డైరెక్ట్ గా కింద కూర్చోవద్దు.
ఇది కూడా ఫోర్సే, గ్రావిటేషనల్ ఫోర్స్.
అవును.
ఈ గ్రావిటేషనల్ ఫోర్స్ కి ఈ థాట్ జనరేట్ చేసే ఫోర్స్ బలహీనంగా ఉంటుంది.
ఓకే.
సో అందుకని భూమికి అటాచ్మెంట్ కాకుండా డిటాచ్ అయ్యేలాగా చేయమనేది అందుకు.
ఓకే.
సో నువ్వు నీ సంకల్పం ఊర్ధ్వగతికి
ఓకే. విశ్వానికి ఓకే.
వెళ్ళాలన్నమాట. సో అందుకే మన వాళ్ళు ఊర్ధ్వగతికి ఆలోచనలు చేరడం కోసం కొన్ని పనులు చేశారు.
ఓకే.
ఇప్పుడు టీటీడీ తిరుమల దేవస్థానం ఉంది కదా, అది ఎత్తులో ఉండడానికి కారణం ఏంటి?
తిరుమల తిరుపతి దేవస్థానం.
నువ్వు మెట్లెక్కుతూ మెట్లెక్కుతూ ఉంటున్నప్పుడు నీ లోపల ఉండే ఎనర్జీస్ రైజ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
మూలాధారం స్వాధిష్టానానికి నేను అదే చెప్పా, స్థాయి అని చెప్పాను. ఈ స్థాయి పెరుగుతూ పెరుగుతూ వెళ్తూ ఉంటుంది. ఎప్పుడైతే అక్కడికి రీచ్ అవుతామో అప్పుడు నువ్వు జనరేట్ చేసే థాట్ అనేది ఆటోమేటిక్గా జరుగుతుంది.
ఓకే.
అందుకే మన దేవతా మందిరాలన్నీ సైన్స్ అంతా కొండల మీద ఉంటాయి.
కొండల పైన ఉంటాయి.
కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కోరినది తావక ఇచ్చడి వాడు.
కోనేటి రాయుడు వాడు.
అది
అయితే ఇప్పుడు మనం ఏదైనా సరే తప్పు.
కోరికలు జరగవే అనుకోండి, మీరన్నదే తీసేసుకోండి. వాళ్ళు చూసిన వాళ్ళు మాట్లాడే వాళ్ళ గురించి కోరికలు జరగవు అంటే ఇంక భక్తి ఎక్కడ ఉంటుంది, భగవంతుడు ఎందుకు? నువ్వు ఏ ఆశావహ దృక్పథంతో జీవిస్తావు?
అవును.
అవునా కదా? కోరికలు జరుగుతాయంటేనే కదా నువ్వు కర్మ చేసేది. సో జరిగే ఫెసిలిటీ అనేది యూనివర్స్లో ఉంది, నీకు తెలియట్లేదు అంతే అర్థం.
ఓకే.
ఆ వైపు మార్గానికి వస్తే చక్కగా మన పూర్వీకుల్లాగా లా ఆఫ్ అట్రాక్షన్ చేసుకుని సృష్టికి అనుకూలంగా ఉంటూ ధర్మపదంగా ఉండగలుగుతాం.
ఓకే.
లా ఆఫ్ అట్రాక్షన్ విద్యార్థులకు కూడా ఉపయోగపడుతుంది.
ఓకే.
చదువుకునే పిల్లలకు కూడా ఈ సెన్స్ తెలిస్తే కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది. నేను గ్యారంటీగా పాస్ అవ్వగలుగుతా, నేను గ్యారంటీగా ర్యాంక్ కొట్టగలుగుతా, నేను గ్యారంటీగా అచీవ్ చేయగలుగుతా అనే కాన్ఫిడెన్స్ తనకు ముందే వచ్చింది అంటే తను ఇంకా డిప్రెషన్కి వెళ్ళే అవకాశం ఉండి స్ట్రెస్ పడ్డు, ఏకాగ్రతగా చదవగలుగుతాడు.
అవును.
లా ఆఫ్ అట్రాక్షన్ అనేది, ఎఫ్ఆర్ఎస్ మెథడ్ అనేది ఆ కాన్ఫిడెన్స్ని, ఆ కాన్సన్ట్రేషన్ని ముందే ఇచ్చేస్తుంది పిల్లలకి.
ఓకే.
విద్యార్థులకి చాలా ఉపయోగపడుతుంది లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ అనేది. ఇది శాస్త్రీయమైంది, సహేతుకమైంది, సప్రమాణికమైనది.
ఓకే. అందులో అంతా కూడా పాజిటివిటీ అనేది నిండి ఉంటుంది అనుకోవచ్చు.
అంతేగాని హేతుబద్ధత లేకుండా ఏదో విజువలైజ్ చేస్తే వచ్చేస్తుంది, లేదా ఊహించుకుంటే వస్తుంది, లేదా 30 సార్లు అంటే వస్తుంది, అట్లాంటివి కథలేమి ఉండవు లా ఆఫ్ అట్రాక్షన్లో.
ఓకే.
అక్కడ దేవతలు దానవులు కష్టపడ్డారు కదా, ప్రాపర్ వేలో కష్టపడ్డారు, ప్రాపర్ వే కానప్పుడు విషం పుట్టింది.
అవును.
అలాగే ఒక సరళమైనటువంటి మార్గమే అయినప్పటికీ సరైనటువంటి పద్ధతిలోనే చేయాలి.
ఓకే.
అంతేగాని ఊహించుకోగానే ఓ సృష్టి నాకు ఇది కావాలి అంటే తెచ్చిపెట్టేవాళ్ళు ఎవరు లేరు, మంచినీళ్ళు కూడా రావు. అర్థమవుతుందండి. ఒక పద్ధతి ఉంది, ప్రాసెస్ ఉంది, మెథడ్ అయితే ఉంది సృష్టిలో, మన శాస్త్రంలో కూడా ఉంది.
ఓకే.
సో ఆ మెథడ్ని మెథడ్ లాగా చక్కగా మీరు అర్థం చేసుకొని అవలంబిస్తే, అమలు చేస్తే 100% మీరు అనుకున్నది అనుకున్న దానికంటే బాగా జరుగుతుంది, అద్భుతంగా జరుగుతుంది, శ్రేయస్కరంగా జరుగుతుంది.
ఓకే.
ఎందుకు? సృష్టి మనకు సపోర్ట్ ఉంటుంది, దానికి అనుకూలంగా మనం వెళ్తున్నాము అంటే నీకు అనుకూలంగా అది ఉంటుంది. ఈ సృష్టిలో ఉండే ధర్మమే కదా ఇది. నేను మీకు అనుకూలంగా ఉంటాను అంటే మీరు నాకు అనుకూలంగా ఉంటారు కదా, అంతే కదా, ఏదైనా అంతే కదా సృష్టిలో.
ఉంటారని అంతే కదా. అవును.
నేను మీకు నమస్కారం పెడితే
ప్రతి నమస్కారం అనేది వస్తుంది.
వస్తుంది కదా, నేను మీకు గౌరవం ఇస్తే మీరు నాకు గౌరవం ఇస్తారు, మీకు నేను అమర్యాద ఇచ్చి మీరు నాకు మర్యాద ఇవ్వండి అంటే సృష్టిలో కుదరదు.
ఇస్తాం, అది అవ్వదు.
అది సృష్టికి సంబంధించింది కాదు.
ఓకే.
సృష్టికి నేను నీకు అనుకూలంగా ఉన్నాను అంటే అది నాకు అనుకూలంగా ఉండే విధమైనటువంటి వాతావరణం జనరేట్ చేస్తుంది.
ఓకే.
బేస్ అక్కడ ఉంది మనకి.
ఓకే.
సో ఇది సృష్టి సిద్ధాంతాల మీద ఆధారపడి చక్కగా అర్థం చేసుకొని, అవగాహన చేసుకొని, సంకల్పానికి తగ్గట్టుగా ఈ మెథడ్ని నువ్వు అన్వయించుకొని చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అంతేగాని తేలిగ్గా అయ్యే విషయం అయితే కాదు.
ఓకే.
తేలిగ్గా ఏది జరగదు. ఏదో ఒకటి బ్రెయిన్ అన్నా పనిచేయాలి, ఫిజికల్ బాడీ అన్నా పనిచేయాలి.
మనం
బ్రెయిన్ పని చేయకుండా ఫిజికల్ బాడీ కూడా పని చేయకుండా రావాలి అంటే కుదరదు.
అవును, ప్రతిఫలం అనేది రావాలంటే రాదు.
ఇప్పుడు జరిగే లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్ అన్ని కూడా బ్రెయిన్ పనిచేయవు, బ్రెయిన్ పనిచేయదు, మైండ్ పనిచేయదు, ఫిజికల్ బాడీ కూడా పనిచేయకూడదు.
ఓకే.
రా అంటే ఎట్లా వస్తుంది?
ఎలా వస్తుంది? Thank you so much.
ధన్యవాదాలు.
ఇది ఇవాల్టి కార్యక్రమం లా ఆఫ్ అట్రాక్షన్ గురించి, అసలు అది ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేయకూడదు అనేది ముందు ముందు రాబోయే వీడియోస్ లో తెలుసుకుందాము. అంతవరకు చూస్తూనే ఉండండి Andhra Prabha.